ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి తులారాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం చూస్తున్నామండి. మన జానకిరామ్ని అడిగి వారి జాతకం గోచార ఫలితం ఎలా ఉందో, గ్రహ కలయిక ఎలా ఉందో చూద్దామండి. దా జానకి రామ్. తులారాశి వారి జ్యోతిష్యం, ప్రశ్న శాస్త్రం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పర్సనల్ లైఫ్, కళ్యాణ యోగంది, అనుకున్న పనిది, చదువు, విద్య, యోగబలంది, వ్యాపార విషయంది, రాజకీయ రంగంది, నమ్మిన పనిది, గృహ నిర్మాణంది, స్థలం తీసుకునేది, అమ్మేది, బిజినెస్ది, విదేశయానంది, అనుకున్న పనిది, సంతాన విషయంది, కుటుంబ విషయంది ఎలా ఉంది చూడు. తులారాశి వారి జాతకాన్ని చెప్పాలంటే మాత్రం శివుడు వచ్చిండండి. శివుడాజ్ఞ లేనిది చీమైన కుట్టదన్నట్టు పరమేశ్వరుడు వచ్చిండు వారి జాతక బలంలా. అలాగే వారి జాతకంలో వచ్చిండు శ్రీకృష్ణుడు వచ్చిండు, అన్నిటికీ సూత్రధారి మురళీకృష్ణుడు వచ్చిండు. అలాగే మాత్రం దేవదేవుళ్ళకి అధిపతి విఘ్నేశ్వరుడు వినాయకుడు వచ్చిండు. ముఖ్యంగా తులారాశి వారి జాతకంలో చూడాలంటే తూకం తూగినట్టు ఉంటుందండి వారి పేరు మీద. తులారాశి వారి జాతకంలో పంచమ స్థానంలో దాటి ఐదు ఆరవ స్థానంలో శని రాబోతుందండి. చాలా వరకు శుభయోగం ఉంటుంది. శని శని అంటేనే చాలామంది భయపడతారండి. శని అంటేనే మొత్తం మనం సర్వనాశనమైనట్టు, డబ్బులు పోయినట్టు, ఆరోగ్యంలో నష్టమైనట్టు, లేదా మాత్రం సంసారంలో నష్టమైనట్టు, ఏ పని చేసినా రివర్స్ అయినట్టు, ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు. శని అంటేనే ఒక భయములో ఉంటారు. కానీ శనిగ్రహం అనేది అనుగ్రహం ఇచ్చిందనుకో, శనిగ్రహం ఇచ్చినంత అనుగ్రహం ఏ దేవుడు దేవదేవుళ్ళు కూడా ఇయ్యరండి. ఆ పరమేశ్వరులు సర్వ సర్వ ఋషులు ఆ శనేశ్వరునికి ఆశీర్వాదం ఇచ్చినండి, అలా బలం ఇచ్చినరు. శని న్యాయబద్ధంగా నడిచే గ్రహం అది. గ్రహాలు న్యాయబద్ధంగా నడుస్తాయండి, మనుషులు తప్ప అన్నీ న్యాయంగా నడుస్తాయి, జీవరాశులు కూడా. ముఖ్యంగా మాత్రం శనేశ్వరుడి అనుకూలత ఉంటే రాజయోగం కలిసి వస్తుంది, అలాగే విద్యయోగం కలిసి వస్తుంది, అలాగే సనాతన ధర్మం ఫా లాభం ఉంటుంది, అలాగే కార్మిక రంగంలో కలిసి వస్తుంది, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కలిసి వస్తుంది, రక్షణ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వారు శ్రమ కూర్చి పనిచేసి వ్యాపారంలో కలిసి వస్తుంది, అలాగే తైల వ్యాపారంలో కలిసి వస్తుంది, అలాగే మాత్రం పెద్ద పెద్ద బహుళ అంతస్తులో కూడా కలిసి వస్తుంది. అలాగే వారి జాతకంలో చూడాలంటే ఐఏఎస్ ఐపీఎస్ రంగంలో కూడా కలిసి వస్తుంది, ఇంజనీర్ రంగంలో కూడా కలిసి వస్తుంది, పెద్ద పెద్ద పరిశ్రమలు, స్టీల్ వ్యాపారం, ఇనుము వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ చాలా కాలం నుంచి వేధిస్తున్న చిక్కులు కూడా వెళ్ళిపోతాయి. ఆ ఈశ్వరుని ఆశీర్వాదం ఉంటుంది. ఈశ్వరుడి ఆజ్ఞ లేనిది ఏదైనా కుదరదు కదండి. కాబట్టి ముఖ్యంగా తులారాశి వారి జాతకానికి ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుందండి. ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు, సాయం చేసేది ఏడుగురు, ఏడ్చేది ఐదుగురు, ఇద్దరు తక్కువనే ఉంటారు. వీరికి ఎక్కడ పోయినా గౌరవం లభించే అవకాశం ఉంది. ఈ తులారాశి వారి జాతకంలో గ్రహాల్లో తొమ్మిది గ్రహాల్లో ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి.
వారి జాతకానికి గురుగ్రహం, రాహుగ్రహం, కేతుగ్రహం, శనిగ్రహం, శుక్రగ్రహం, అలాగే వీరి జాతకానికి బుధగ్రహం, చంద్రగ్రహం మంచిగా ఉన్నది. మిగతా గ్రహాలు మంగళకార గ్రహం ఒకటి, సూర్యగ్రహం ఒకటి మాత్రం బాగలేదు వీరి జాతక బలానికి. చాలా జాగ్రత్తగా ఉండాలి. చంద్రగ్రహ బలం ఈ మూడు గ్రహాలు మంచిగా లేవు. కళ్యాణ విషయంలో అయితే మాత్రం తప్పకుండా మంచి ఫలితాలు కనబడతాయండి. గత కొన్ని సంవత్సరాల నుంచి కళ్యాణం కాలేని వారు, వివాహం అయిన వారు, వివాహమై తప్పిన వారు, వివాహమై దూరమైన వారు, వివాహ విషయంలో సందేహాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు, కొన్ని సంవత్సరాల తరబడి రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు ఉన్నవారు, సంసారం సంతానం ఛిద్రమైన వారు దగ్గరయ్యే అవకాశం ఉంది. ప్రయత్నం చేయాలండి. మేము జ్యోతిష్యం చెప్తే జరగదు, మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా జరిగే అవకాశం ఉంది. అలాగే మాత్రం గవర్నమెంట్ పరంగా మాత్రం రుణాలు పొందాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. కోర్టు కేసుల నుంచి మాత్రం ఫలితం పొందాలనుకునే వారు కూడా మంచి యోగ బలాలు అవుతాయి. ఇంకోటి వీరి జాతక బలంలో చూడాలంటే విశాఖ నక్షత్రం వారికి ఇబ్బందులు తప్పవండి, జాగ్రత్తగా ఉండాలి. విశాఖ నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా శనేశ్వరుడికి పూజ చేయాలండి, ఆరాధన చేయాలి. అలాగే స్వాతి నక్షత్రం వారికి వస్తుందండి. రాహు అధిపతి, రాహుకు అధిపతి కనకదుర్గమ్మ. ఖచ్చితంగా వారు రాహుగ్రహాన్ని పూజ చేయటం, కనకదుర్గమ్మని పూజ చేయటం చాలా మంచిది. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, రాజరాజేశ్వరి దేవత, మహంకాళి మాత, లేదా ఏ అమ్మవారైనా సరే, సాత్విక దేవతలైనా సరే, లేకుంటే మాత్రం శక్తిగల దేవతలైనా సరే అమ్మవార్లకు పూజ చేయాలి. రాహుకాలం ఘడియలో చేయాలండి, చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా దక్షిణ దిశ, ఉత్తర దిశ మంచిది వీరి జాతక బలంగా. మూడవ నక్షత్రం చిత్రా నక్షత్రం. చిత్రా నక్షత్రం స్వభావం చిత్ర విచిత్రంగా ఉంటుంది. ఎవరికి అర్థం కాదు వారి జాతకంలో, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది. తొందర తొందరగా నమ్ముతారు, తొందరగా బాధపడతారు. ఒకసారి రెండుసారి మోసపోతారు, మూడోసారి సస్తుంటే కూడా మాత్రం ఎవరు నమ్మరు. అయిన వారిని నెత్తిన తీసుకోరు, కాని వారిని తీసిపడేరు, అందరూ మనవారే అనుకుంటుంటారు. చిత్రా నక్షత్రం స్త్రీలైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది వారి జాతకంలో. వివాహ విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. గృహ నిర్మాణం చేయాలన్నా, కొనాలన్నా, కట్టాలన్నా, తీసుకోవాలన్నా, మార్చాలనుకున్నా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల ఆస్తి వీరికి తల్లిదండ్రుల ఇల్లు, అత్తమాల ఇల్లు కలిసి రాదండి, స్వతా ఇల్లు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రెండు మూడు సంవత్సరాల నుంచి వారు గృహ నిర్మాణం చేయటం కానీ, స్థలం తీసుకోవడం కానీ, లేదా కొన్ని శుభకార్యాలు చేయటం కానీ వాయిదాలు పడుతూ పడుతూ వస్తున్నాయి. ఎంత ధనం సంపాదించినా మాత్రం రివర్స్ అవుతుంది. రెండు వేల ఇరవై నుంచి చాలా ఇబ్బందులు వస్తున్నాయి వారికి మూడు సంవత్సరాలు. కానీ రెండు వేల నాలుగవ సంవత్సరంలో మాత్రం ఖచ్చితమైన మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారు కోరుకున్న జాబ్ కావచ్చు, వృత్తి కావచ్చు, తప్పకుండా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే గురుబలం, శనిబలం, రాహుబలం, కేతుబలం ఉంది కాబట్టి ఖచ్చితంగా వారు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారైనా సరే అతి కష్టం మీద అనుకున్నది సాధించే అవకాశం ఉంటుందండి వారి జాతక బలంలో. ముఖ్యంగా వైద్య రంగంలో కలిసి వస్తుంది. అలాగే మాత్రం న్యాయరంగంలో కూడా కలిసి వస్తుంది. అలాగే మాత్రం రక్షణ రంగం డిపార్ట్మెంట్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రెవెన్యూ రంగంలో మాత్రం ఇదివరకు మాత్రం కాలగ్రహ కాలసర్ప దోషం ఉండే కాబట్టి రెవెన్యూ రంగం చాలా వరకు దిగజారిపోయింది. కానీ ఇప్పుడు కలిసి వస్తుంది. రెవెన్యూ రంగం డిపార్ట్మెంట్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నీటిపారుదల శాఖ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రోడ్ల భవనాల శాఖ వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో మాత్రం పంచాయతీరాజ్ శాఖ శాఖలో మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో రాబోయే కరెక్ట్ గ్రా గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచ్ ఎలక్షన్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వారి జాతక బలంలో నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంది. వీరికి ఎంతమంది మిత్రులు అవుతారో అంతమంది శత్రువులు అవుతారు. విపరీతమైన నరదృష్టి ఉంటుంది వీరి జాతకానికి. నరదృష్టికి మాత్రం ఎవరు ఏం చేయలేమండి. ఒక్కరిని కొడితే వంద మంది లేస్తారు, వంద మందిని కొడితే వెయ్యి మంది లేస్తారు, వెయ్యి మందిని కొడితే మాత్రం లక్ష మంది లేస్తారు. కాబట్టి ఈ నరదృష్టి పోవాలంటే మాత్రం వీరి జాతకానికి అందరితో నిదానంగానే ఉండాలి. ఎవరితో ఎలా ఉండాలో అలా ప్రవర్తిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ తులారాశి వారికి మాత్రం కోపం ఎక్కువనే ఉంటుంది, ప్రేమ ఎక్కువనే ఉంటుంది, ఆవేశం ఎక్కువనే ఉంటుంది. ఈ మూడు కూడా ఎక్కువ ఉంటాయి. కానీ మాత్రం ఆనందం పెరిగిందంటే మాత్రం వినలేరు, కోపం వచ్చినా వినలేరు. అలాగే మాత్రం వీరికి నష్టం చేసినంటే కూడా వినలేరు. అటువంటి స్వభావం తగ్గించుకోవాలంటే మాత్రం కరెక్ట్ విఘ్నేశ్వరుడి ఆరాధన చేయాలి. కరెక్ట్ శ్రీకృష్ణుడు ఎలా ఎలా ప్రవర్తించిండో, ఎవరితో దొంగలతో ఎలా ప్రవర్తించిండో, చెడ్డవారితో ఎలా ప్రవర్తించిండో, సత్యభామలతో ఎలా ప్రవర్తించిండో, అలాగే పాండవులతో, అలాగే మాత్రం వారి జ్యోతిష బలంలో మాత్రం అష్టభామలతో, అష్టభార్యలతో, కానీ మాత్రం అలాగే పదహారు వేల మంది భామలతో ఎలా వేగిండో అలా వేగితే మాత్రం వారికి తిరిగి ఉండదు వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వస్త్రదానం, అన్నదానం చేయాలి. పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లేనిపోని చిక్కులు, చికాకులు, అభాండాలు ఉన్నవారికి మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. తినేకాడ తాగేకాడ చాలా జాగ్రత్తగా ఉండాలండి. కానీ మాత్రం తినేకాడ తాగేకాడ అంటే మాత్రం లిక్కర్ తాగేకాడ తినేకాడ చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ చెడు స్నేహితుల కాడ మాత్రం కానీ హాయ్ బాయ్ అనే వరకు వరకే ఉండాలి. మాత్రం చాలా వరకు లోతులో ఉంటే మాత్రం బురదల కాలు పెట్టే అవకాశం ఉంద ఉంటుందండి వీరి జాతకానికి. ఈ తులారాశి వారికి మాత్రం తాడి చెట్టు అధిపతి వస్తుందండి. అప్పుడప్పుడు మాత్రం కరెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఆ తాడి చెట్టుకు కూడా మాత్రం పూజ చేయాలంటే పసుపు కుంకుమలు పెట్టి మాత్రం అగరబత్తులు పెట్టి పూజ చేయాలి. తాడి చెట్టుకు పూజ చేయటం ఏంద్ర నాయన అని మీరు అనుకోవచ్చు, కానీ ఉన్నది శాస్త్రంలో ధర్మబద్ధం. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు ఉన్నదండి. ఖచ్చితంగా చేయాలి. చేస్తే చాలా మంచిది. మీ మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆ ఈశ్వరుడి దేవాలన, విఘ్నేశ్వరుడి దేవాలన తప్పకుండా మీకు ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శుభయోగాలు కలుగుతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.